హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చింది. ఈ జులై 18వ తేదీన డేట్ ఫిక్స్ చేశారు. అలాగే ఈ రైతులకు కూడా విడుదల చేయబోతున్నారు. సో ఎవరికి 7,000 రూపాయలు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదలపై క్లారిటీ వచ్చేసింది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. జూలై నెలలో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేస్తుందన్న చంద్రబాబు పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు ఖాతాల్లో విడుదల చేస్తారు. పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. అన్నదాత సుఖీభవను అర్హులైన ప్రతి రైతు ఖచ్చితంగా పొందాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే వారి కోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని రెడీ చేసింది. దాని పేరు annadathasukhibhava.ap.gov.in. మీరు ఒకసారి ఈ సైట్కి వెళ్ళి చూడొచ్చు. ఇందులో లబ్ధి పొందే రైతులు తమ పేరును చెక్ చేసుకోవచ్చు. అలాగే తమకు డబ్బు రాకపోతే ఎందుకు రాలేదో కూడా తెలుసుకోవచ్చు. ఇందుకు ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకునే ఏర్పాటు చేశారు. సొంత భూమి ఉన్న డీ పట్టాదారులు, ఎస్ఐన్ భూమి ఉన్నవారు, ఈనాం భూములు కలిగిన రైతులు కూడా ఈ పథకం పొందేందుకు అర్హులే. భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇతర వర్గాల కౌలు రైతులు తమ పేరును ఈ పంటలో నమోదు చేసుకోవాలి. వారికి గుర్తింపు కార్డులు ఇస్తారు. వారికి అర్హతలను పరిశీలించి అన్నదాత సుఖీభవ ఇస్తారు. సో జూలై 18వ తేదీన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులను విడుదల చేయబోతుంది. అందుకని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు జూలై 18వ తేదీన విడుదల చేస్తారు. ఈసారి కౌలు రైతులు కూడా విడుదల చేయబోతున్నారు. కానీ కౌలు రైతులు ఈ పంటలో నమోదు చేసుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు విడుదల చేస్తారు. పీఎం కిసాన్ పథకానికి అర్హులుగా ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు 5,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.